హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కూడా నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే నిన్నటి వీడియో కంటిన్యూషన్ బ్లాగ్ అండి. నిన్న ఎండింగ్ చూసారు కదా, పాపనైతే క్లీనింగ్తో ఎండ్ చేశాను, మళ్ళీ ముగ్గుతో అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, ఇంకా మా పాప మమ్మీ నేను ముగ్గేస్తాను నేను ముగ్గేస్తాను అనేసి తను చాలా డేస్ నుండి నన్ను అంటుంది. సరే వెయ్యమ్మ, ఎట్లా వేస్తావో నేను కూడా చూస్తా, ఇంకా తను కూడా నేర్చుకోవాలి కదండి. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదండి, పిల్లలు డిపెండ్స్ కాకూడదు, వాళ్ళకంటూ ఏజ్ వస్తుంటే మనం అన్నీ నేర్పించాలని అయితే నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదండి. అదే కంటిన్యూషన్ అండి. ఇంకా పాప అయితే ముచ్చట పడిందండి, నేను ముగ్గేస్తా ముగ్గేస్తా అంటే సరే వెయ్యమ్మ అనేసి అంటే పాపనైతే ముగ్గేసింది. చూడండి, ఏదో ముగ్గని అనకూడదు, ఏదో డ్రాయింగ్ అయితే గీసిందండి. మా పాప వేసిన ముగ్గు చూపిస్తాను మీకు, పర్టికులర్గా కనబడదు అనుకుంటా. ఇంతేనండి చూడండి, దాన్ని ముగ్గు అనరు, ఏదో తనకు వచ్చిన వే ఆఫ్లోనైతే వేసిందండి. ఏంటిదండి డ్రాయింగ్ వేసింది ముగ్గు అంటే. ఏదేమైనప్పటికీ తన టాలెంట్కి అయితే నేను హ్యాట్సప్ అని చెప్తాను. అంత 5 year బేబీకి ఆ ఏజ్లో ముగ్గు వేయాలి, ఇంకా ఏదో ఒకటి తనకు నచ్చింది అయితే ఒకటి వేసింది కదా, నేనైతే గ్రేట్ అనే చెప్తానండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా అమ్మాయిలు కదా అండి, మనం అన్నీ నేర్పించాలి, వాళ్ళది వాళ్ళు తినేలా, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకునేలా నేర్పించాలి, డిపెండ్ కావద్దు. నిన్నటి వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, ఎప్పుడు ఎవరు ఉంటామో ఎవరు పోతామో ఎవరికి తెలియదు కదండి. ఉన్నప్పుడే పిల్లలకి అన్నీ నేర్పించాలండి, ఒకరి మీద డిపెండ్ కాకూడదు లైఫ్. ఇప్పుడు డేస్ అయితే అలాగే ఉన్నాయి కదండి, ప్రస్తుతం డేస్ చూసారు కదా, మనం ఎలాంటి రోజుల్లో ఎలాంటి కాలంలో బ్రతుకుతున్నామండి. అసలు ఈ కాలాన్ని ఈ రోజుని నమ్మేలా ఉందా అండి అసలు? నాకైతే అసలు ఈ కాలంని చూస్తేనే చాలా భయం అవుతుందండి. ఈ కాలంని నమ్మేలా మనం లేదండి. ఇంకా నేనైతే పాపకైతే ఇప్పటి నుండే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ట్రైనింగ్ ఇస్తున్నాను అర్థమయ్యేలాగా. ఇప్పటి నుండి చెప్తేనే వాళ్ళకంటూ మైండ్ మెచ్యూరిటీ వస్తుంది, అర్థమవుతుందండి. ఇంకా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ ఏజ్ చిన్న ఏజ్ అని మనం స్కూల్కి వెళ్తున్నారండి, వాళ్ళు చదవగలుగుతున్నారు, టీచర్ చెప్పేది అబ్జర్వ్ చేయగలుగుతున్నారు, అన్నీ చేయగలుగుతున్నారంటే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇది కూడా మనం చెప్పాలండి, నేర్పించాలి. నేనైతే తప్పు అని అయితే నేను అనుకోనండి, ఎందుకంటే ప్రస్తుతం రోజుల్లో ఏ సిచ్యువేషన్స్ ఎట్లుండేది తెలియదు. పిల్లలకి అన్నీ నేర్పించాలి మనం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికేలా మనమైతే నేర్పించాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము బయట నుండి అయితే టిఫిన్ తెచ్చుకున్నామండి. ఆ రోజు నేను ఇంట్లోనైతే ఏం ప్రిపరేషన్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా నేను అప్పుడప్పుడు బయట తెప్పించుకుంటా, ఊరికే ఇంట్లో తిన్నది నాకు బోర్ వస్తుందండి. ఇక్కడ మాకు పక్కన రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ అని ఒకటి ఉంటుంది, చాలా రెస్టారెంట్ అండి, సారీ, చాలా బాగుంటుందండి అక్కడ.
నేనైతే ఇంకా ఇడ్లీ అండ్ పూరి తెప్పించాను. ఇడ్లీ పూరి తిన్నాను, ఎంత బాగుందో టేస్ట్. ఒక్కొక్క ఇడ్లీ ఎంత పెద్దగా ఉంది చూడండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఆ రోజు ఇంట్లో ఏం చేయాలనేసి నేనైతే ఇంట్లో ఏమైతే టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. ఇంకా బయట నుండే నేనైతే టిఫిన్ తెప్పించుకున్నానండి, నాకు పిల్లలకి. ఇంకా తనైతే తినరండి, మీ అందరికీ తెలిసిందే కదా. మిమ్మల్ని అడగడం మర్చిపోయానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేనైతే ఈ యూట్యూబ్ అనే సమరంలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా వస్తున్నానండి. చూస్తానండి నేను సక్సెస్ అవుతానో కానో అనేది ఇక మీ మీద డిపెండ్ అయి ఉందండి. ప్లీజ్ అండి, నా వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ అండి, నేనైతే మరీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇంకా ఏందండి, ఇంకా ఆ రోజైతే సండే కదండి, మీ అందరికీ తెలిసిందే కదా. మా ఇంట్లోనైతే సండే ఖచ్చితంగా చికెన్ కర్రీ ఉంటుందండి. ఎందుకోనండి ఆ రోజైతే కూర నాకైతే అంత సెట్ అని అనిపించలేదండి, ఎందుకో నాకు అర్థం కాలేదండి. ఇంకా అంతే లేదండి, సమ్ టైమ్స్లో ఎప్పుడూ ఒకేలా ఉండదు కదండి, ఒక్కొక్కసారి సెట్ అవుతుంది, ఒక్కొక్కసారి సెట్ కాదు. ఇంకా నేనైతే చికెన్ కర్రీ చేసి బగారా రైస్ వేసానండి. మా పాపకి ఎంతో ఇష్టం అండి బగారా రైస్. మా పాపకు కాదండి, నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి బగారా రైస్ విత్ చికెన్. కానీ ఆ రోజైతే నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే కాలేదండి. నాకైతే అంతగా ఏం నచ్చలేదు కర్రీ, మరి ఎందుకో ఏందో అనేది నాకు కూడా అర్థం కాదు. చెప్పాలంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంట్రెస్ట్ లేదండి వంట చేయడం, ఆ రోజు కర్రీ చేయడం. ఇంకా తప్పని పరిస్థితుల్లోనైతే కర్రీ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను దీపం ముట్టించానండి. వంట గిట్లా చేసిన తర్వాతకి ఆ రోజు సండే మేమైతే దీపం ముట్టిస్తామండి బాలమ్మకైతే. ఇంకా నేనైతే దీపం ముట్టించాను. ఇంకా మా హస్బెండ్ ముట్టియమంటే తనైతే ఏం ముట్టించలేదులేండి. ఇంకా దాని తర్వాతకైతే ఇంకా డిమార్ట్కి వెళ్ళామండి ఈవినింగ్. మేము డిమార్ట్కి వెళ్ళి ఏం లేదులేండి, చిన్న చిన్న సామాన్లు అయితే తెచ్చున్నాము. నేను కొన్ని ప్లాజోస్, పాపకి పాయింట్స్, బాటిల్, టిఫిన్ బాక్స్, ఇంకా ఏదో కొంచెం నచ్చిన అయితే తీసుకొని వచ్చానులేండి. ఏంటండి అసలు తీసుకున్న సామాన్లు కొన్నే, కానీ బిల్లు మాత్రం చినిగి చాట్ అయిపోయిందండి డిమార్ట్లో. అందుకే డిమార్ట్కి వెళ్ళొద్దంటాను. అయినా నేను చాలా కంట్రోల్గానే తీసుకున్నానులేండి, ఏది పడితే అది తీసుకోలేదు. ఆల్మోస్ట్ ఇంకా అన్నీ ఉన్నాయండి ఇంట్లో, తీసుకోవాల్సిన అవసరం లేదు. బిల్లు మాత్రం చినిగి చాట్ అయిందండి అసలు. ఇంకా తీసుకోవాల్సినవి కూడా ఉన్నాయి, మేమైతే తీసుకోలేదు. ప్రజెంట్ ఏదో నామకే వస్తే అయితే టైంపాస్ కనేసి అయితే తీసుకొని వచ్చామండి. ఆ కొన్ని వస్తువులకే ఎంత బిల్ అయిందంటే నిజంగా అండి, ఈ కాలంలో ఈ రోజుల్లో మనం ఎలా బ్రతుకుతామో నాకైతే అర్థం కావట్లేదండి. ప్రస్తుతం రోజులైతే చాలా కష్టమే అని చెప్పచ్చండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ మేము ముందుకు వస్తా. బాయ్ అండి, బాయ్ బాయ్.